Yes one.
Jaswanth? ఇరిగిపోద్ది, అది ఇరిగిపోద్ది. ఏ స్కూల్ మీది?
English medium, M B T English medium school.
ఏ ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? నీ ర్యాంక్ ఎంత? ఫస్ట్ ర్యాంకా, సెకండ్ ర్యాంకా?
First rank.
First rank వస్తుందా నీకు?
ఎల్కేజీ నుంచి ఫస్ట్ ర్యాంక్, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంకో ర్యాంకు, ఇంకో ఫస్ట్ ర్యాంకు చదువుతున్నా.
ఉమ్, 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 ఉమ్. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? లేదా? అమ్మాయిలతో మాట్లాడవా నువ్వు? ఏ, ఎందుకని?
ఫస్ట్ క్లాస్లో ఉండరు ఎవరితో ఎవరు
ఉమ్, ఉమ్,
బాయ్స్ పక్కన, గర్ల్స్ పక్కన కూర్చోబెట్టేది.
ఉమ్. బాయ్స్ నువ్వు పక్కనే, గర్ల్స్ నువ్వు పక్కనే కూర్చోబెట్టారా? ఏ, గర్ల్స్తో మాట్లాడకూడదా?
మాట్లాడితే పెడతా నీళ్ళు చేపిస్తారు.
ఉమ్. ఏమేస్తారు?
నీళ్ళు డౌన్.
నీల్ డౌనా? అంటే మోకాళ్ళ మీద కూర్చోబెడతారా?
ఇలా చూడు, నేను చేస్తుంటా.
ఓకే ఓకే, అది ఇరిగిపోద్దిలే, అదేం చేయకు. మరి గర్ల్స్తో మాట్లాడితే నీల్ డౌన్ వేయిస్తారా? ఏ, ఎందుకు మాట్లాడకూడదు గర్ల్స్తో?
ఎందుకంటే తెలీదు.
ఉమ్. తెలీదా? మరి నా వీడియోస్ చూస్తావా నువ్వు?
బట
చూసావా ఎప్పుడన్నా?
చూశాను.
బాగున్నాయా?
ఇదిగో ఈ దువ్వని పెట్టుకున్నావు.
అది పెట్టుకుని ఏం చేశాను?
నువ్వు దూకుని ఇలాగ ఒక ఎంటుకు తీసుకుని
ఉమ్. ఓ, అది చూసావా సౌందర్య డైలాగ్? అందుకే డైలాగ్ మార్చేవంటున్నావు. సీరియల్లో మాట్లాడినట్టు మాట్లాడాను అన్నావు కదా ఇందాక, అదే సౌందర్యది. ఓకే, అది చూసావా? బాగుందా?
బాగుంది. అన్నీ అన్నీ చూశాను.
ఉమ్, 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 ఉమ్.
ఒకటేమో దేవుడిది ఉండే ఒక సౌండ్ చేస్తుంటా.
చెయ్యి చూపించు. సౌండా? ఎక్కడి నుంచి వస్తుందా సౌండ్? నీ నోట్లోంచి వస్తుందా? Very good, very good. నీలో చాలా టాలెంట్లు ఉన్నాయిరా. ఇంకేం స్కిల్స్ ఉన్నాయి నీకు? ఇంకేమొచ్చు నీకు? వామ్మో, పిల్ల అది. మరి
పిల్ల అంటే ఎలా వెళ్తుందో తెలుసా?
ఎలా అరుతుంది? అమ్మో, కుక్క బాబోయ్, మీ టామీ అలా అరుస్తుందా? ఉమ్.
బూ బూ.
అమ్మో బాబోయ్. ఇంకా?
ఇంకా కోపం వచ్చినప్పుడు బూ బూ అని అరిచేస్తాయి.
అమ్మో. ఆ, మరి ప్రేమ వచ్చినప్పుడు? ప్రేమ వచ్చినప్పుడు మీదకి మీదకి ఎక్కుద్దా? ఆ, ఆ.
కాదు, దానికి ఏముండో, కోపాలు ఉంటే కట్టేస్తే చాలు బూ బూ బు అని అది ఇడిపించమని గట్టిగా.
ఉమ్. కోపం. ఉమ్. ఉమ్. ఉహుం. నీకు ఇష్టమా టామీ అంటే?
నన్నే కలిసేస్తుంది.
కరిచేస్తుందా? ఏం తింటుంది అది?
ఏంటంటదా అన్నం ఇంకా చికెను తలుపు తెస్తా చాలు బయటికి పారిపోతాయి.
పప్పు తిందా? పప్పుతో తిందా? బయటికి ఎలా పారిపోద్ది మరి? కట్టరా చైనేసి?
ఒకసారి బయటికి పారిపోతే అప్పుడు కుక్కల దగ్గర ఇరుక్కుంటే బు బు అని అన్నీ అరిసేస్తాయి.
ఉమ్. ఉమ్. అమ్మో, కుక్కలు కరిచేసే మరి. ఆ.
అప్పుడు నేను వెనకాల ఉన్నాను, కాలు అట్టుకుని కాదు చీపు పూల.
ఆ, నువ్వెన ఉమ్. ఉమ్.
మా టామీకి చీపు పూలతో కొడితే ఇలా పారిపోద్ది
ఉమ్. ఉమ్.
అని పారిపోద్ది స్పీడ్గా.
స్పీడ్గా పారిపోద్దా? ఉమ్.
ఇంకా ఇలాగా మా పెద్దమ్మ ఇంటికాడ నుంచి ఇంకా ఇంట్లో కుక్క చూస్తే ఇలా కొట్టేస్తాను ఎప్పుడు, అప్పుడు పారిపోద్ది.
ఉమ్. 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 మరి కొట్టొచ్చా దాన్ని? పాపం కొట్టకూడదు కదా పాపం.
రాత్ర చైన్ వేసి కట్టేసి ఇలా పట్టుకుంటానా, అప్పుడు నన్ను వచ్చేసి కలిసేస్తున్నా.
ఆ. ఉమ్. ఉమ్. అవునా?
ఇంకా పెద్దాడికి ఇచ్చేసింది.
ఇచ్చేసావు. మీ స్కూల్ పేరు ఏంటన్నా?
Noble Bench English medium M B T Noble Bench school.
అంత పెద్ద పేరు ఉందిట్రా మీ స్కూల్కి?
అంత పెద్ద పేరు ఉంది కానీ నోబుల్ బెంచ్ అనొచ్చు, Noble Bench English medium M B T అనొచ్చు,
ఉమ్. ఉమ్. నోబుల్
బెంచ్
బెంటా?
నోబుల్ బెంచ్ అనొచ్చు, Noble Bench English medium M B T అనొచ్చు.
ఉమ్. ఎంబీటీ కూడా అనొచ్చా? Okay, very good. మీ అక్క ఏ క్లాసు?
తాడు
థర్డ్ క్లాసా? థర్డ్ అంటున్నావేట్రా, థర్డ్ క్లాసు.
తాడు
థర్డేనా? ఓకే, థర్డ్.
తాడులో మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆ, మీ మమ్మీ పేరేంటి?
కనకలక్ష్మి,
కనకలక్ష్మి. మీ డాడీ పేరు?
గంగాధర్,
గంగాధర్. వీళ్ళిద్దరిలో ఎవరంటే ఎక్కువ ఇష్టం నీకు?
మణి
ఆ?
అన్న,
మమ్మీ ఇష్టమా నీకు? మరి మీ అక్కకి?
డాడీ.
డాడీ కూతురా అది? నువ్వు అమ్మ కొడుకువా? Wow, super. మీ మిస్ పేరేంటి?
అమ్మ నాకు ఎక్కువగా చాలా కొంటది, ఇంకా డాడీ ఏమో అస్తితో చాలా కొంటాడు.
ఉమ్. ఓ అదా, అమ్మ నీకు కొంటది.
డాడీకి ఏమో ఇన్ని డబ్బులు ఉన్నాయి సంపాదించాడు.
అవునా? ఎక్కడ పెడతాడురా సంపాదించిన డబ్బులన్నీ?
ఎక్కడ బీరువాలో లాకర్ ఉంటుంది, అందులో దాచి పెడతాడు, మిగతా ఏమో జేబులో దాచుకుంటాడు
అవునా? ఓ అయితే శ్యామలత్త వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారంట, కొన్ని డబ్బులు ఇమ్మన్నారని అడుగుతావా?
అని అడిగితే
ఆ,
నా ఇప్పుడు మనం మోగిద్ది.
ఈ విమానం మోగుద్దా? ఎందుకు మోగుద్ది? శ్యామలత్త అడగమందని చెప్పు.
ఓకే.
ఓకే డన్. ఎంతో కొంత తీసుకురాయా, ఇల్లు కట్టుకుంటున్నారంట.
కృష్ణుడు కృష్ణుడు అడుగుతున్నాడు అని చెప్పిన అప్పుడు ఇచ్చేస్తాడు మొత్తం డబ్బులు.
కృష్ణుడా? అయితే అలాగే చెప్పు. ఆ కృష్ణుడా?
ఆ దుర్గమ్మ కూడా.
దుర్గమ్మ కూడా ఉందా అక్కడ? కాదు, సరస్వతి అమ్మ.
సరస్వతి అమ్మ.
దుర్గమ్మ కాదు.
ఇల్లు డబ్బులు ఉన్నాయే.
అదిగో చూడు, ఆ కృష్ణయ్య కూడా పైన ఇంకో కృష్ణయ్య ఉన్నారు చూడు. లైట్లు వెలుగుతున్నాయి. కిందక కృష్ణయ్య, తర్వాత సరస్వతి అమ్మ. అయితే ఎవరు అడుగుతున్నారని చెప్తావు డబ్బులు?
కృష్ణుడు.
కృష్ణయ్య అడిగాడంటే ఇస్తాడా మీ డాడీ? అప్పుడు తీసుకొచ్చి ఇస్తావా?
అమ్మ ఇదేంటి రావట్లేదు?
ఆడుకుంటావా దాంతో?
ఇది ఏంటి తిరుగుతుంది?
గడియారం
ఇట్లా ఉందిగా ఉందా?
అది తిరగదు, గడియారం బైక్ అది.
ఏం ఉంటే ఇది తిప్పితే చిన్న తిరుగుతుంది, ఇది తిప్పితే పెద్ద.
బ్యాటరీ వేయాలి, బ్యాటరీ వేయాలి. సరే, ఇప్పుడు ఎంత తీసుకొస్తావు?
బ్యాటరీ
డబ్బులు తీసుకొస్తావు మరి? ఏమని చెప్ ఏ
బ్యాటరీ వేస్తేనే ఇలాగా తిరుగుద్ది ఇది.
ఎవరు అడిగారని చెప్తావా?
కృష్ణ.
కృష్ణుడు అడిగాడని చెప్తావా? సరే అయితే
మా టీవీలో అయితే కృష్ణ బొమ్మలు వస్తాయి.
మీ టీవీలో వస్తాయా కృష్ణ బొమ్మలు? మా టీవీ ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ అదిగో.
నాకు తెలుసు, చూసా.
నానమ్మ వస్తున్నాను నానమ్మ. ఎందుకు రావాలి, ఎందుకు రావాలి చెప్పు?
బుక్ చదువుతున్నా.
వరలక్ష్మి వ్రతం బుక్ చదవడానికా? నాకు కుదరలేదమ్మా. వచ్చాడమ్మా, చాలా కబుర్లు చెప్తున్నాడే బాబు నాకు.